డబ్బులు వస్తే అప్పుడు దాన్ని సుందరీకరణ చేయడం, లేదంటే దాన్ని రవాణా సౌకర్యం కల్పించడం. కానీ నిజంగా ఈ మనకున్న ఈ జల రవాణా సౌకర్యాన్ని, ఈ బకింగ్హామ్ కెనాల్ని కానీ మనం రివైవ్ చేయగలిగితే చిత్తశుద్ధిగా ఏదో ఓట్ల కోసం కాకుండా, నాకు అనిపిస్తుంది ఇది janasena party మేనిఫెస్టోలో ముఖ్యంగా మన తెనాలికి సంబంధించి, ముఖ్యంగా మన రాష్ట్రానికి సంబంధించి ఈ బకింగ్హామ్ కెనాల్ని బలంగా పునరుద్ధరిస్తాం. అంతేగాని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పినట్టుగా ఊరినే అందరూ అంటున్నారు కాబట్టి నేను అంటాం, అలా కాదు. ఇది నేను నెల్లూరులో పెరిగిన వాడిని. సో నేను బకింగ్హామ్ కెనాల్ చూసేవాళ్ళు, ఎందుకు బురద అంతా ఉండిపోయేది. ఒకప్పుడు బ్రిటిషర్స్ మనల్ని మన రిసోర్సెస్ని ఇంత అందంగా వాడుకొని వాళ్ళు ఎదిగిపోయారు. అలాగే మన రిసోర్సెస్ని మనం ఎలా వాడుకోవాలో, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ సంపదను ఎలా సృష్టించాలో, పొదుపు ఎలా చేయాలో తెలియని పరిస్థితులు. నేను janasena party పెట్టినప్పుడు ఆ రోజున నాకు ఈ రోజున పెద్దలు మనోహర్ గారు కానీ, మనకి తోట చంద్రశేఖరరావు గారు కానీ, రావెల కిషోర్ బాబు గారు కానీ, అలాగే పసుపులేటి బాలరాజు గారు కానీ, మాదాసు గారు కానీ, అంటే ఏమడిగానంటే మీ పేరు మర్చిపోయానని అడిగాను, ఎతుకుతున్నా నేను పేరేంటని. సరే క్షమించాలి మాదాసు గారు, మీ పేరు అంటే ఇంత ప్రేమ ప్రవాహంలో మొత్తం నా మెదడులో ఉన్న కణాలన్నీ స్థానభ్రంశం చెందిని, క్షమించాలి. అలాగే మిగతా నాయకులు కృష్ణారావు గారికి కానీ, శ్రీధర్ గారికి కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంటే నేను పార్టీ పెట్టినప్పుడు ఎందుకు చాలామందికి తెలివి తక్కువగా పెట్టావు నువ్వు, అసలు నీకు అవసరం లేదు, నీకు ఒకవైపు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిపోబోతున్నారు, వస్తే తెలుగుదేశం పార్టీ వస్తుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు ముఖ్యమంత్రిగా, ఇక్కడికి వచ్చి ఏం చేస్తామని అంటే నాకు కనిపించింది చాలా బలమైన, ఏ మూలకెళ్ళినా సగటు యువత ఆకాంక్షలు కానీ, ఆడపడుచుల ఆకాంక్షలు కానీ, వారిలో ఉన్న ఆవేదన కానీ ఏ ఒక్క నాయకులు బలంగా మాట్లాడలేని పరిస్థితులు, బలమున్న నాయకులు కూడా మాట్లాడలేని పరిస్థితులు, ఒకవేళ మాట్లాడినా ముందుకెళ్ళని పరిస్థితులు. ఇలాంటి సమయంలో నాకు చాలా బలమైన ఐడియాలజికల్ వాక్యూమ్ కనిపించింది. అంటే ఒక ఆలోచనని తీసుకెళ్లాల్సిన అవసరం అనిపించింది. ఆ రోజున ఒక మాట.